మీకు తెలుసా, మానవ వైద్య పరిభాషలో అనేక రోగాలు లిస్ట్ అవుట్ చేయబడి ఉన్నప్పటికీ సాధారణ మానవ సమాజానికి అంతగా పరిచయం ఉండని కొన్ని ప్రమాదకర వ్యాధుల్లో లాక్ జా ఒకటి. జా అంటే దవడ, లాక్ అంటే లాక్ అయిపోవడం. మన దవడను కదపలేని స్థితి కలిగించే వ్యాధిని లాక్ జాగా చెప్పవచ్చు. మన తలలోని మొత్తం ఇరవై రెండు ఎముకలలో కదలగలిగే కింది దవడ దాని యొక్క రెండు వైపుల చివరలోని టీఎంజే టెంపోరో మాండిబ్యులర్ జాయింట్స్ అనే కీళ్లు మరియు కనెక్టింగ్ మజిల్స్ తో పై దవడకు కలపబడి ఉంటుంది. ఈ టీఎంజే కీలు కనెక్టింగ్ మజిల్స్ డ్యామేజ్ అయినప్పుడు ఈ లాక్జా అనే వ్యాధి సంభవిస్తుంది. కొన్ని ఇతర కారణాలు ఉన్నప్పటికీ సాధారణంగా మాత్రం క్లోస్ట్రీడియం టెటాని అనే బ్యాక్టీరియా వలన కలిగే ఇన్ఫెక్షన్ ఈ లాక్జా వ్యాధికి ప్రధాన కారణం. ఈ బ్యాక్టీరియా మన శరీర కండరాలను గట్టిగా దగ్గరకు పీకిస్తూ ఉండే నొప్పిని కలిగించే విషమును విడుదల చేస్తుంది. ఈ లాక్జా వ్యాధి గురైనప్పుడు టీఎంజే కీలు దగ్గర కనెక్టింగ్ మజిల్స్, ముఖ అవయవాలు, ప్రక్కటెముకలు, వెన్నుముక, కాళ్ళు, చేతుల కండరాలు పట్టేస్తూ నొప్పితో దగ్గరగా బిగుసుకుంటూ పీకుతుంటాయి. దవడ మరియు చుట్టూ పరిసర ప్రాంతంలోని కండరాలు దగ్గరగా బిగుసుకుపోతుండడం వలన శ్వాస పీల్చుకోవడం కష్టతరమవుతుంది. నోరు తెరవడం, నవ్వడం, మాట్లాడడం, ఆహారం నమలడము, తినడము, మింగడము కష్టతరమవుతుంది. మూత్ర విసర్జన, మల విసర్జనను కంట్రోల్ చేసుకోలేకపోవడం, ఒత్తిడి, రక్తపోటు పెరగడము, గుండె పనితీరులో ఆందోళన అనిపించడం వంటివి జరుగుతుంటాయి. కొన్ని సందర్భాల్లో జ్వరం కూడా వస్తుంది. ఈ లాక్జా వ్యాధినే Tetanus అని, Trismus అని, తెలుగులో ధనుర్వాతం అని కూడా పిలుస్తారు. బ్యాక్టీరియాను చంపడం, బ్యాక్టీరియా యొక్క విషం యొక్క ప్రభావాన్ని తొలగించడం, కండరాలపై ఒత్తిడిని సడలించడము, శస్త్రచికిత్స వంటి అనేక వ్యాధి నివారణ పద్ధతులు అందుబాటులో ఉన్నాయి. అయినప్పటికీ ఈ లాక్జా అనే వ్యాధి తగ్గడానికి లేదా ఈ లాక్జా అనే వ్యాధి నుంచి ఉపశమనం పొందడానికి నెలలు పట్టవచ్చు. తీవ్రమైన బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కేసుల్లో శ్వాస తీసుకోవడం, గుండె పనితీరు లోపాల వంటి కారణాల వలన ఈ లాక్జా అనే ధనుర్వాతం వ్యాధి పది శాతం వరకు మరణాలకు దారితీసినట్లు ప్రపంచ వైద్య గణాంకాలు తెలియజేస్తున్నాయి. ఈ లాక్జా వ్యాధి గురించి ఒక ట్విస్ట్ చెప్పనా? ఈ ధనుర్వాతం వ్యాధికి కారణమైన బ్యాక్టీరియా మన పరిసరాల్లో చాలా ప్రాంతాల్లో ఉంటుంది. నేలలోను, బూడిదలోను, సూదుల మీద, తుప్పుపట్టిన ఆర్టికల్స్ మీద కాకుండా మన శరీరంలో కూడా ఈ బ్యాక్టీరియా ఉంటుంది. మీకు మరొక ట్విస్ట్ చెప్పనా? ఈ లాక్జా అనే ధనుర్వాతం వ్యాధి అంటువ్యాధి లక్షణాలను కూడా కలిగి ఉంది. ధనుర్వాతం వ్యాధి కారణమైన బ్యాక్టీరియాలను కంట్రోల్ ఉంచడానికి ఉపయోగించే టీటీ ఇంజెక్షన్ ద్వారా ముందుగా మనం ప్రివెంట్ చేయవచ్చు. కానీ ధనుర్వాతం వ్యాధికి గురైన తర్వాత పరిస్థితి మాత్రం చాలా క్లిష్టతరంగా ఉంటుంది. మరొక వీడియోతో మరలా కలుద్దాం.